వివరాలను నిధిలో అప్లోడ్ చేయండి.
మనం కూడా లక్కీని అలా చెప్పే అనొచ్చే.
డిడిఓ లకు పాఠశాల విద్యాశాఖ ఆదేశం. రాష్ట్రంలో ఇటీవల బదిలీ అయిన అరవై ఏడు వేల మంది ఉపాధ్యాయుల వివరాలను తప్పులు లేకుండా నిధి యాప్లో అప్డేట్ చేయాలని డిడిఓ, డ్రాయింగ్ అండ్ డిస్పర్స్ ఆఫీసర్లను పాఠశాల విద్యాశాఖ ఆదేశించింది.
ఏముందో చూద్దాము, ఏముంది చూద్దాము. సీటింగ్ కూడానా? సరే, ఓకే, డన్. లక్కీ కూడా
బదిలీ టీచర్ల వివరాలను ట్రెజరీ విభాగానికి తప్పుగా పంపడంతో సమస్యలు తలెత్తుతున్నట్లు ఫిర్యాదులు అయితే అందుతున్నాయని, అలా జరగకుండా ఏ ఈ ఇక్కడ ఎంఈఓలు, హెడ్ మాస్టర్లు, డీడీఓలు చర్యలు తీసుకోవాలని పేర్కొంది.
పెద్దనాన్న పెద్దనాన్న ఏం చేశాడు? డాడీయా? డాడీనా? డాడీ ఏది ఏది డాడీ
ఇది ఇలా ఉండగా బదిలీ అయిన ఉపాధ్యాయుల వివరాలు నమోదులో సాంకేతిక సమస్యలు పరిష్కరించి సకాలంలో వేతనాలు చెల్లించాలని ఏపీటీఎఫ్ అమరావతి రాష్ట్ర అధ్యక్షుడు సివి ప్రసాద్ డిమాండ్ చేశారు.
పక్కన కొట్టేసా కొట్టినా ఎక్కడికి వెళ్ళేవేంటి? ఎక్కడికి వెళ్ళేవా?
బదిలీ అయిన వారి వివరాలు నిధి యాప్లో అప్డేట్ చేయడంతో పాటు ఏపీ జిఎల్ఐ భవిష్య నిధి విభాగానికి కూడా వివరాలు అయితే పంపాలని చెప్పేసి అన్నారన్నమాట.
అలా చూసుకుంటున్నావు, చూస్తున్నావు. వెళ్ళలేదా అన్న వెళ్ళలేదు. ఏడకూడదు, అలాగే
సో ఈ విధంగా ఈ వివరాలన్నీ కూడా డీడీఓలకు అయితే ఇక్కడ పాఠశాల విద్యాశాఖ ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట.
ఏడకూడదు. కొట్టు నువ్వు కొట్టు.
సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.